ఎన్డీఏ కూటమిపై నెల్లూరు జిల్లా వైసీపీ ముస్లిం మైనార్టీ నేతలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కేంద్రంలోని బీజేపీ ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ తొలగింపుకు కుట్రలు పన్నుతుంటే కూటమి నేతలు వత్తాసు పలకటం దారుణమంటూ మండిపడ్డారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రకటించినట్లుగానే కూటమి నేతలు కూడా ముస్లిం రిజర్వేషన్లపై బహిరంగ ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. మొట్టమొదటి నుంచి ముస్లిం మైనార్టీలకు అండగా నిలిచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముస్లిం మైనార్టీలంతా ఏకమై మరోసారి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో భాగంగా ఆయన ముస్లింలని ఉద్దేశించి ప్రసంగిస్తూ ముస్లింలకు ఏదైతే వ్యతిరేకంగా అమలయ్యే ఏ చట్టాలు ఏదైతే తయారు చేస్తారో దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఆరు నూరైనా నూరు ఆరైనా ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో అది అమల్లో ఉంటుంది అని చెప్పి, అదేవిధంగా ఎన్ఆర్సి, సిఏఏ ఈ చట్టాల గురించి ప్రస్తావిస్తూ ముస్లింల మనోభావాలు కించపరిచే ఏ విషయమైనా దానికి మేము వ్యతిరేకిస్తాము అని చెప్పి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినందుకు ముస్లింల తరపున మేము జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకు ఆ అల్లాహ్ మరలా ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మేము ప్రార్థిస్తున్నాము.
తమ్ముడు ఫ్యాన్ ఆపేయ్.
అయితే మొన్న చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు పర్యటనకు వచ్చినప్పుడు ఆయన ముస్లింలను ఉద్దేశించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం గమనార్హం చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తా ఉన్నాం. అయితే మనం చూస్తా ఉన్నాం, బీజేపీ వారు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేను బతికి ఉన్నంత వరకు ముస్లింల రిజర్వేషను అవ్వనీయను అని చెప్పి డంకాపదంగా ఒక పక్క చెప్తా ఉంటే, దాన్ని ఖండించే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందా అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాము. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆవిర్భావం నుంచి రాజకీయంగా కూడా రిజర్వేషన్ కల్పించి ముస్లింలకు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చినటువంటి సందర్భం మనం చూశాం. నిన్న నెల్లూరు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ముస్లింలకు మేము ఎట్టి పరిస్థితుల్లో అండగా ఉంటామని చెప్పి చెప్తూ ఈమాన్ ఇజ్జత్ కు అండగా ఉంటాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ సభలో ఆయన ఏం చెప్పారంటే, ఆప్ జో ఫైసలా లియేంగే హమ్ ఉస్కా సాత్ దేంగే అని చెప్పి చెప్పి ముస్లింల మనోభావాలను దెబ్బతీశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. సోదరులారా, ఒక ముస్లిం ఒక ముస్లిం జాన్ కా సద్కా మాల్ ఇజ్జత్ కా సద్కా జాన్ అంటాడు. ఎందుకంటే ఒక ముస్లిం, ఒక విశ్వాసి తన ఏదైతే మనోభావాలు ఉంటాయో ప్రాణం కన్నా ఎక్కువగా దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆయన పార్టీ స్థాపించి ముస్లింలకు రాజకీయంగా అభివృద్ధి చెందాలని, ముస్లింలు రాజకీయంగా అభివృద్ధి చెందాలని వారికి రాజకీయ ప్రాధాన్యత ఇచ్చిన సందర్భం మనం చూశాము. ఈ భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీ పుట్టినా ముస్లింలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇజ్జత్, ఈమాన్ ఏదైతే ఆయన చెప్పారో అలాంటి సందర్భాలు ఏ రాష్ట్రంలో జరగలేదు. ఏ ప్రాంతీయ పార్టీ కూడా ముస్లింలను పట్టించుకోలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ముస్లిం సోదరులకు తెలియచేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా ఆయన ఈ రాష్ట్రంలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు కూడా అతీతంగా సేవలు సేవలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి కూడా మరొక్కసారి ముస్లిం సోదరులకు, రాష్ట్ర ప్రజలకు మనవి చేస్తా ఉన్నాము. నెల్లూరులో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించారో, ఒక పక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఒక పక్క వేణుంబాక విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, సిటీ నియోజకవర్గం నుంచి మొహమ్మద్ ఖలీల్ గారు ఉన్నారు. వారి సమక్షంలో మేము ముస్లింల మనోభావాలు కించపరిచే ఏ అంశమైనా మీకు అండగా ఉంటామని చెప్పి డంకాపదంగా ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉన్నటువంటి రూరల్ అభ్యర్థి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి నారాయణ సార్, వీరందరూ ఉన్నారు. అయినా కూడా నెల్లూరులో ముస్లింలు వారు అభద్రతా భావానికి గురై ఉన్నారు, వారి గురించి ఒక్క మాట మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పినటువంటి సందర్భము లేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముస్లింలని ఉద్దేశించి కనీసం మీకు నేను అండగా ఉంటాను అని చెప్పి భరోసా ఇచ్చినటువంటి దాఖలాలు లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ముస్లింలకు సోదరులారా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడో ఉత్తరప్రదేశ్లో మన ముస్లింలకు అన్యాయం జరిగింది, వారిపైన దౌర్జన్యం జరిగింది అని చెప్తే ఇక్కడ మేము స్పందించి వారి కోసం దువా చేస్తాం. అదేవిధంగా ఆ విషయాన్ని, ఆ దుర్ఘటనల్ని తీవ్రంగా మేము ఖండిస్తాం. అయితే అక్కడ దురాగతాలు, ఆ పాపాలు చేసే బీజేపీ పార్టీ ఈరోజు తెలుగుదేశంతో జతకట్టి ఉంది. ఈ రాష్ట్రంలో కూడా అలాంటి పరిస్థితులు రేపు వస్తాయి. ఒకవేళ తెలుగుదేశం అధికారంలో వస్తే మనమందరము హిందూ ముస్లిం సోదరులు కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాము. మేము ఆ యొక్క మనశ్శాంతిని కోల్పోతాము. మా మధ్య చిచ్చు పెట్టే పార్టీ ఈరోజు తెలుగుదేశంతో జత కట్టి ఉందని చెప్పి మరొక్కసారి రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తూ, సోదరులారా, మేము ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందో దాని గురించే మాట్లాడుతున్నాము. చెప్పిన మాట చెప్పిన మాట తప్పని, చెప్పిన మాటని మాట తప్పని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన బహిరంగంగా ముస్లింలకు మాట ఇచ్చారు. కాబట్టి ముస్లిం సోదరులారా, రాష్ట్ర ప్రజలారా, ప్రతి ఒక్కరూ గమనించండి. కళ్ళబొల్లి మాటలు చెప్పి కేవలం నేను అధికారంలోకి వచ్చేస్తే చాలు అధికార దాహంతో చంద్రబాబు నాయుడు గారు ఆయన స్థిరత్వం కోల్పోయి ఆయన లేని పోని మాటలు మాట్లాడేస్తూ కేవలం ముస్లింల ఓట్ల కోసమే ఆయన మాట్లాడుతున్నారు తప్ప నేను భద్రత కల్పిస్తాను అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే అక్కడ బీజేపీ పార్టీ ఆయన చెప్పే వ్యాఖ్యలని ఒప్పుకోదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ రూరల్ ప్రజలారా, నెల్లూరు సిటీ ప్రజలారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. బీజేపీ, టీడీపీ వీళ్ళు కేవలం అధికారం కోసమే మాట్లాడుతా ఉన్నారు. వీళ్ళకి పేద ప్రజల బతుకుల గురించి అవసరం లేదు. పేదలు ఎట్టపోయినా వారికి అవసరం లేదు. కాబట్టి పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను మరొక్కసారి మనవి చేస్తూ, సోదరులారా, ఈ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు సుఖంగా ఉండాలంటే, వారికి పథకాలు అందాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు మాకు ఉంది అని చెప్పి మన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడం మన బాధ్యత అని చెప్పి తెలియపరుస్తూ, ఇన్ని రోజులు మనం చూసాం, ఒక మంత్రి చెప్పినా తెలుగుదేశం వారు దాన్ని రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి అని చెప్పి చెప్పారు. విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పారు, మేము ముస్లింలకు అండగా ఉంటాం, యూసీసీ ఎలాంటి చట్టాలు వచ్చినా మేము దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి. ఎక్కడ కూడా ఏ రోజు కూడా వాళ్ళు నమ్మకుండా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమని చెప్ప చెప్పనమని చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు నడి బోర్డులో గాంధీ బొమ్మ సెంటర్లో ఆ వేల మంది ప్రజల సాక్షిగా మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి డంకా పదంగా ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇస్తూ, పేద ప్రజలకు భరోసా ఇస్తూ, అదేవిధంగా ముస్లింలకు భరోసా ఇచ్చినటువంటి సందర్భం మేము చూసాం. కాబట్టి ఈ రోజు మేము ప్రతి ఒక్కరిని వేడుకునేది ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే మనం అందరం సుఖంగా ఉంటాము, సుభిక్షంగా ఉంటాము, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తూ.
నిన్న మీటింగ్లో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ బొమ్మ సెంటర్లో వేలాది మంది సమక్షంలో ముస్లింలకు నేను అండగా ఉంటాను, మా నాయన ఇచ్చిన ఫోర్ పర్సెంట్ నేను ఎట్టి పరిస్థితుల్లో తీను, దానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పి చెప్పారు. కొంతమంది తెలుగుదేశం వాళ్ళు మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు నేను అడిగా వాళ్ళకి, మన తెలుగుదేశంలో ఉండే ముస్లిం సోదరులకి, అయ్యా మీ చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసి ఉన్నారు కదా, కనీసం ఫోర్ పర్సెంట్ బీజేపీ తీసుకొస్తారని చెప్తున్నారు కదా, మీరు చంద్రబాబు నాయుడుతో ఒక స్టేట్మెంట్ అయినా ఇప్పించారా అంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా అన్నారు. నేను ఇప్పుడు అడుగుతున్నా, తెలుగుదేశంలో ఉండే ముస్లిం సోదరులు కూడా నేను అడుగుతున్నా, నిన్న నడిబొడ్డులో జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు భరోసా ఇచ్చి నాలుగు పర్సెంట్ కానీ ఎన్ఆర్సీ కానీ సీఏ కానీ దేనికైనా సరే నేను అండగా ఉంటానని చెప్పారు. కనీసం ఇప్పుడైనా సరే మీ చంద్రబాబు నాయుడు చేత దమ్ముంటే నేను అధికారంలో వస్తే ఫోర్ పర్సెంట్ ముస్లింలకి రిజర్వేషన్ పెడతాను, ఎన్ఆర్సీ ఎన్ఆర్సీ సపోర్ట్ చేస్తామని చెప్పి మీరు చెప్పించగలరా? నేను ముస్లిం సోదరులు కూడా అంటే ఈ ప్రెస్ మీట్ నేను వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మాట్లాడటంలే. వైఎస్ఆర్ పార్టీ ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టామంటే ముస్లింకు అండగా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మన వైఎస్ఆర్ తరపు నుంచి మాట్లాడుతున్నాం. నేను ఒకటే చెప్తున్నాను ముస్లిం సోదరులారా, మీరు ఆలోచించండి. బీజేపీకి ఆంధ్రాలో ఒక్క పర్సెంట్ కూడా ఓట్లేదు. ఈడ నాలుగు పర్సెంట్ మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలు కూడా వెనకబడతనం ఉందని చెప్పి ఫోర్ పర్సెంట్ పెట్టాడు. దానివల్ల మన ముస్లింలు డాక్టర్లు కానీ పోలీసు కానీ ఇంజనీర్లు కానీ చాలామంది ఉద్యోగాలు సంపాదించుకున్నాడు. దీనికి ఎట్ట రద్దు చేయాలని చెప్పి ఇరవై సంవత్సరం ఉన్నా సరే మనం ఆంధ్రాలో బీజేపీ రాదు అని ఒక నిర్ణయించి ఆయన ఏం చేసుకున్నారంటే ఒక బంగారు బాతుగుడ్డు చంద్రబాబుని పట్టుకున్నారు. చంద్రబాబు నాయుడిని పట్టుకుంటే ఆయన భుజం మీద తుపాకీ పెట్టి ఉన్నారు. ఇప్పుడు ముస్లిం సోదరులారా ఆలోచించండి, తుపాకీ పెట్టి ఉన్నారు. మనం తెలుగుదేశం కాదు ఓట్లేసేది కూటమికి, ఎన్డీఏ కూటమికి. ఇప్పుడు ఎన్డీఏ కూటమికి కన్నా ఓటేస్తే కర్మచాలక ఎన్డీఏ కూటమి కన్నా ఆంధ్రాలో వస్తే మన భుజం మీద పెట్టున్న తుపాకీ ముందు ఫోర్ పర్సెంట్ని కొట్టి పారేస్తాడు.
ఇది సత్యం. నేను చేతులు జోడి జోడిస్తున్నా, రాజకీయం అంటే రాజకీయంగా చేసుకోండి, కానీ మా పిల్లల భవిష్యత్తును నాశనం చేయబోకండి. మనం కాదు, మనం పోయిన తర్వాత మన పిల్లకాయలు మమ్మల్ని ఏ విధంగా చేస్తారో అని చెప్పి ఒకసారి గమనించండి. ఏదో ఈడ వైఎస్ఆర్ పార్టీలో కూర్చొని మనం ఏదో తెలుగుదేశానికి వ్యతిరేకంగా కాదు సోదరులారా, పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఈరోజు రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అదే ఎన్డీఏ కూటమి కన్నా వస్తే మీరు చూడ స్టేట్మెంట్ కూడా చూశారు, అమిత్ షా స్టేట్మెంట్ కానీ కిషన్ రెడ్డి స్టేట్మెంట్ కానీ అన్నీ చూశారు. ఎట్టి పరిస్థితుల్లో ముస్లిం రిజర్వేషన్ను రద్దు చేస్తామని. కానీ నెల్లూరుకి వస్తే షాదీ మహల్లో ఆత్మీయ సభ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కరైనా సరే కొంతమందిని పేటాడి ముందుగానే చెప్పుకొని వాళ్ళ చేత ప్రశ్నలు జ చెప్పి జవాబు చెప్పించుకున్నాడు. కనీసం ఒక్కడైనా సరే సార్ ఈ విధంగా చెప్తున్నారు, మీరు ప్రభుత్వంలో కన్నా వస్తే ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తారా పెట్టిస్తారని చెప్పే దమ్మున్న మగవాడు ఆడెవరు లేరు. అందుకని నేను చేతులు జోడి మరీ మరీ చెప్తున్నాను, మీరు తెలుగుదేశంలో ముస్లిం సోదరులారా అందరూ గమనించండి. మన స్వార్థం కోసం మన స్వార్థం కోసం మా పిల్లకాయల భవిష్యత్తుని నాశనం చేయబాకండి. ఇదే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఒక పార్టీగా ఇది ఇది కానీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మా ముస్లింకు ఉంటుంది. రే రాజకీయంలో కూడా రిజర్వేషన్ ఇచ్చాడు. ఈరోజు ఏడు మంది ఎమ్మెల్యేలకు ఏడు మంది ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు. అదే కర్నూలులో హఫీజ్ ఖాన్ ఆయన పదవికి త్యాగం చేసి త్యాగం చేస్తే అంతలా కర్నూలులో అంత వేలాది మందిలో చెప్పాడు, నా కోసం హఫీజ్ ఖాన్ గారు ఈ సీటుని త్యాగం చేశారు, నా ప్రభుత్వం కన్నా వస్తే నేను హఫీజ్ ఖాన్ని రాజ్యసభకు పంపిస్తానని చెప్పి చెప్పున్న దమ్మున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఇక్కడ చూడండి, రోలల్లో అజీజ్ భాయ్ ఎవ్వరు లేనప్పుడు ఈ తెలుగుదేశాన్ని భుజాన్ని వేసుకొని మోసాడు. ఈరోజు నాలుగు సంవత్సరాలు అతని చేత పని చేపించుకొని ఆరు నెలలు ఎలక్షన్ ఉండగా అతని గొంతు కోసేసి వేరే మనిషికి ఇచ్చేశాడు. కనీసం ముస్లిం ఆత్మీయ సభలైనా సరే నా కోసం అజీజ్ భాయ్ గారు త్యాగం చేశారు, నేను గన పదవిలో వస్తే మా అజీజ్ భాయ్కి ఫలానా పదవి ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పలా. ముస్లింల పైన ప్రేమ లేదు అతనికి. రెండు వేల పద్నాలుగులో చూసాం, ఒక్క ఒక్క మినిస్టర్ పదవి కూడా ఇలా.
అదే నారాయణకి ఆయన గెలవకపోయినా ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చాడు. అదే చంద్రమోహన్ రెడ్డి సార్కి మంత్రి పదవి ఇచ్చారు. ఏ ముస్లింలు లేరా? ఎమ్మెల్సీ చేసి మన ఇచ్చి ఉంటే మంత్రి పదవి ఇవ్వచ్చు కదా. ఇవన్నీ మీరు ఆలోచించుకోండి ముస్లిం సోదరులారా, నెల్లూరు రూరల్ ముస్లిం సోదరులారా, సిటీ ముస్లిం సోదరులారా. ఒక్క ముస్లింకి డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింకి సీట్ ఇచ్చారు. అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా భార్య ప్రశాంత్ రెడ్డికి అని చెప్పి చెప్తే, లేదు నెల్లూరులో డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి ముస్లింలు ఎవరికి ఇలా, వాళ్ళు కూడా పైకి రావాలా, వాళ్ళు కూడా అండగా ఉండాలని చెప్పి ఈరోజు ఖలీల్ భాయ్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అతనికి తెలుసు వేమ నేను ఈకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మారెడ్డి పార్టీ మారిపోతారని కూడా. మారిపోయినా పర్వాలేదు, నేను మాట ఇచ్చాను, నెల్లూరు సిటీలో అరవై అరవై ఐదు వేల మంది ముస్లింలు ఉన్నారు, వాళ్ళకి కంపల్సరీగా పైకి తీసుకురావాలా రాజకీయంగా కూడా అని చెప్పి ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. చరిత్రలో మీకు కూడా తెలుసు, ఎవరైనా ఇచ్చారా? నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు కొంతమంది స్వార్థం కోసం నారాయణ గడ పోయి కండువాలు వేసుకొని మా ముస్లింలు, మనం ఎప్పుడు పోయినా మా ముస్లిం నెల్లూరులో ముస్లిం చేస్తున్నారు, ఒక ఎమ్మెల్యే సీటు ఇలా ఇలా అన్నారు. ఈరోజు సీటు ఇచ్చాడు. ఒక్కసారి కనుక గెలిపిస్తే ఏ పార్టీ వచ్చినా మళ్ళీ నెల్లూరులో సిటీలో ముస్లింలే వస్తారు. ఓడిపిస్తే డెబ్బై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాం. ఇదన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఓటేసేటప్పుడు ఒక్క నిమిషం ఆలోచించుకునివ్వండి. పొరపాటు జరిగిందా మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా మనం ఎంత గింజుకున్నా లాభం లే. అందుకే నేను మళ్ళీ కోరుతున్నా, మన స్వార్థము మన ఇది ఉంటే పక్కన పెట్టండి. మా ముస్లిం సోదరులకు జగన్మోహన్ రెడ్డి గారే నమ్మకస్తుడు. రూరల్లో మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చూస్తున్నాం. నేను ఆయనతో దాదాపు ఒకటిన్నర సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తున్నా. మా పొదలకూరు రోడ్లో ఖబరస్థాన్ ఉంది. దానికి ఇరవై సంవత్సరాల నుంచి ఎంతోమంది నాయకులు గడపోయాం, ఎంతోమందికి పోయాం. సార్ మనం చచ్చిపోతే టౌన్లోకి రావాలా, జుమ్మా మసీదు కాళీ మసీద్ దగ్గర రావాలా, బండి మాట్లాడుకుంటే నాలుగు వేలు వస్తుంది. ఈ పక్క అంతా లేబర్ ఉన్నారు, లేక్యూ కాలనీ, అవతల జ్యోతి నగరు, అవతల పోస్టల్ కాలనీ, జెడ్పీ కాలనీ, వీళ్ళంతా చచ్చిపోతే మాకు ఖబరస్థాన్ లేదు సార్, మాకు ఎంత వద్దని చెప్పాడు. సార్ ముప్పై ఐదు లక్షల రూపాయలు అవుద్దని చెప్తే సరే నేను రెండు నెలలు చేపిస్తాను అన్నాడు. నేను కూడా అనుకున్నా అందరూ నాయకులు చెప్పినట్టు ఈయన కూడా చెప్పాడని. కరెక్ట్గా రెండు నెలల తర్వాత మమ్మల్ని పిలిపించి ఆయన ఎంపీ నిధుల్లో ముప్పై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు ఖబరస్థాన్ సస్స ఎట్టుండి పోయి చూడండి ఒకసారి. రెండు ఎకరాలు పార్క్ లాగా సిమెంట్ లోపల సిమెంట్ రోడ్లు అన్నీ అయిపోయినాయి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాటలు తక్కువ, పని ఎక్కువ.
అందుకని సోదరులారా, ఈడ సిటీలో ఖలీల్ అహ్మద్ని, మన రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మా ముస్లిం సోదరులు కూడా గెలిపించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.